ఒకరు సాధించింది ఇంకొకరు సాధించట్లేదు అంటే ఓన్లీ నీ మైండ్ సెట్. లా ఆఫ్ అట్రాక్షన్లో సైంటిఫిక్గా ప్రూవ్ అయినటువంటి ఒక విషయాన్ని మీతో ఈరోజు నేను పంచుకుంటాను. మీరు మీ జీవితంలో ఏదైతే అనుకుంటారో అది జరగడానికి ఉన్నటువంటి ఏకైక టెక్నిక్ ఏమిట్రా అంటే ఆ క్షణములో మీ యొక్క ఎమోషనల్ స్టేట్, మీ యొక్క ఎమోషనల్ స్టేట్ బ్యాలెన్స్డ్గా ఉంది అంటే అది 100% జరుగుతుంది. What is emotional state? What is emotion? Your feeling, your love towards that work. మీరు ఎంత ప్రేమతో, ఎంత ఆత్మీయతతో, ఎంత అనురాగంతో ఆ విషయాన్ని మీరు మీ జీవితంలో కావాలనుకుంటున్నారో, ఆ సమయంలో మీ ఎమోషనల్ స్టేట్ ఎలా ఉందో, ఎప్పుడైతే ఆ ఎమోషనల్ స్టేట్ బ్యాలెన్స్గా ఉంటుందో అది మేనిఫెస్టేషన్ జరుగుతుంది. ఒక విషయం మీద మనకు సంపూర్ణమైనటువంటి అవగాహన లేకపోతే అది జీవితంలో మనకు రాదు. You should accept the things. మన జీవితంలో ఇది కావాలి అనుకున్నప్పుడు నువ్వు విజువలైజ్ చేసినప్పుడు నీ జీవితంలో ఎందుకు రాదు? ఏపీజే అబ్దుల్ కలాం గారు ఏం చెప్పారు? Whatever you want in your life you should dream it. What is this dream? Dream అంటే మన నిద్రలో కలగనేదా? It's a visualization. నీకేం కావాలో నీకు తెలియకుండా పక్కన అడుగుతూ ఉంటావు. నేను మా పరీక్షలో మార్కులు రావాలంటే ఏం చేయాలా? ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ రావాలంటే ఏం రావాలా? నాకు ఉద్యోగం రావాలంటే ఏం చేయాలా? నేను ఏ బిజినెస్ చేయాలని పక్కన అడుగుతుంటాడు. అంటే వాడి జ్ఞానం నీకు అర్థమవుతుందా? నీ జ్ఞానం నీకు. You can take only information from the people. ఇతరుల దగ్గర నుంచి నువ్వు ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు, ఒక పుస్తకం నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు.
But ultimately you have to decide yourself. నీ జీవితానికి నువ్వే డైరెక్టర్, నీ జీవితానికి నువ్వే ప్రొడ్యూసర్, నీ జీవితానికి నువ్వే actor. So law of attraction అనేది ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతంగా జరుగుతుంది. జరగట్లేదు అంటే అది నీలో పొరపాటు, యూనివర్స్లో కాదు. యూనివర్స్కి పండు వేసినా కింద పడుతుంది, పిల్లవాడిని వేసినా కింద పడుతున్నప్పుడు నీది ఎందుకు మేనిఫెస్ట్ అవ్వట్లేదు? Because you are not asking universe properly. Your question is wrong. మనం అడిగే విధానంలోనే మనకు తెలియట్లేదు. భగవద్గీతని వందల సంవత్సరాలుగా చెప్తూ ఉన్నారు, స్టిల్ మనం మళ్ళీ భగవద్గీత నుంచి మళ్ళీ తెలుసుకుంటున్నాం. మళ్ళీ మనం ఎవరు చెప్పినా భగవద్గీతే చెప్తున్నారు, భగవద్గీత ఒకటే చాలు అంటున్నారు. కానీ మనం ఏం చేస్తున్నాం? భగవద్గీతను పాటిస్తున్నాం, భగవద్గీతను ఫాలో అవుతున్నామా? వింటున్నాం, బట్ ఇంప్లిమెంటేషన్ చేయట్లే. We are not implementing in a proper way. We should implement, experiment. So నేను ఐఐటిలో చదువుకున్నాను, నేను రిలయన్స్లో జాబ్ చేరాను 2006లో. నేను అదే రిలయన్స్లో ఉంటే ఈరోజు ఒక వైస్ ప్రెసిడెంట్, నెలకు ఒక 15 లక్షలు 20 లక్షలు జీతం ఉండేది. I experimented myself. I resigned and then I started my own. I started doing other business, that business, this business. Final I'm here because I want to do something creatively. The same thing ప్రతి ఒక్కరూ చేయవచ్చు. అంటే నేను ఈ యొక్క లా ఆఫ్ అట్రాక్షన్ని నా జీవితంలో ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సరే, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ మన జీవితంలో ఎలా ఇంప్లిమెంట్ చేయాలి? అసలు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఎగ్జిస్టెన్స్ ఉందా లేదా? ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. 2013లో TV9 అనేటువంటి ఒక మీడియా మన గురించి తెలుసో తెలియకో కొన్ని విషయాలను ప్రచారం చేయడం జరిగింది. కానీ ఏ రోజు patriji గారు దాని గురించి ప్రస్తావన తీసుకురాలేదు. ఆయన నెగిటివ్ లేడు, పాజిటివ్ లేడు, ఆయన పనులు ఆయన చేసుకుంటూ పోతూ ఉన్నాడు. 10 years తర్వాత అదే TV9 వచ్చి క్షమాపణ చెప్పింది స్టేజ్ మీద. Every action there is an equal and opposite reaction. When you are not reacting, anything, it will come back. So అందుకనే రియాక్షన్, రెస్పాండ్ అని రెండు విషయాలు ఉన్నాయి. ఒక విషయానికి ఎప్పుడైతే మనం రియాక్ట్ అవుతామో బ్లాస్ట్ అవుతాం.
రామ్ జగదీష్ నిన్ను వాడు ఇట్లా అన్నాడు అంటే వెంటనే మన మీద తిట్టేసామనుకుంటే that is reaction. Then respond. The second thing, what is respond? Respond means ఓహో ఆయన ఏ సిచ్యువేషన్లో అన్నాడో, అతని సిచ్యువేషన్ ఏమిటి, అతని మైండ్ సెట్ ఏంటి, అతని ఎమోషనల్ స్టేట్ ఎలా ఉందో, నిజంగా అతను బాధలో ఉన్నాడేమో, నా వల్ల ఏమన్నా సఫర్ అయినాడేమో అని చెప్పి నేను ఎప్పుడైతే అనాలిసిస్ చేసుకొని రెస్పాండ్ అవుతానో then that is our positive thing. So ఈ రెండు గుర్తుపెట్టుకోండి, రియాక్షన్ అండ్ రెస్పాండ్. ప్రతి విషయానికి మనం రెస్పాండ్ అవ్వాలి కానీ రియాక్ట్ అవ్వకూడదు. యాక్షన్కి రియాక్షన్ వచ్చినప్పుడు ఇన్బ్యాలెన్సింగ్ ఆఫ్ ఎనర్జీస్ వస్తాయి. లా ఆఫ్ అట్రాక్షన్ అనేటువంటి విషయం చాలా చిన్నదే, కానీ దాన్ని మన జీవితంలో ఇంప్లిమెంట్ చేయడానికి ఎందుకు మనం ఫెయిల్ అవుతున్నాం? అది ఎన్ని రోజులు, చాలామంది అడుగుతుంటారు, ఎన్ని రోజుల్లో మెటీరియలైజ్ అవుతుంది, ఎన్ని రోజుల్లో మేనిఫెస్ట్ అవుతుంది? There is no time in the universe, my dear friends. There is no time in the universe. Time restricted to this earth planet only. For the universe there is no time, there is no limitation. When there is no limitation, it's only just transformation. Just shift అవుతుంది అంతే. You need to connect with the universal frequency. నీ యొక్క ఆలోచన ఏదైతే ఉందో, నీకేదైతే నీ జీవితంలో కావాలనుకుంటున్నావో దాని యొక్క ఫ్రీక్వెన్సీని యూనివర్సల్ ఫ్రీక్వెన్సీకి ట్యూన్ చేయంతే సినిమా వచ్చేస్తుంది అంతే.